మీనాకి నల్లపూసలు గుచ్చే కార్యక్రమం అయిపోగానే షీలా డార్లింగ్ ఇంకొక కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది. బాలు మీనాలకు ఫోటోషూట్ ఏర్పాటు చేస్తుంది. పెళ్లిలో కూడా వాళ్ళిద్దరు సంతోషంగానే లేరు కదా, కనీసం ఈ కార్యక్రమంలో అయినా వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు, ఇదే సంతోషంలో ఫొటోస్ రావాలని అయితే అనుకుంటూ ఆ ఫోటోల అబ్బాయికి చెప్పి, ఓ అబ్బాయి ఫోటోలు ఎంత మంచిగా రావాలో తెలుసా, అంత అందంగా తీయాలి వాళ్ళని నువ్వు అని అయితే చెప్పి ఇక వాళ్ళని పంపిస్తుంది. ఇక బాలు మీనాలు ఇద్దరు సంతోషంగా కూడా ఫోటోకి స్టిల్స్ ఇచ్చి మరీ ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక రవి సుమతి వీళ్ళందరూ చెప్తూ ఉంటారు ఇలా స్టిల్స్ ఇవ్వండి అని అయితే. అయితే రవి ఉండి ఆ వదిన్ని ఎత్తుకో అన్నయ్య అని అయితే చెప్తూ ఒక ఫోజ్ అయితే చెప్తాడు. అది కోపం వచ్చి ఏంట్రా నువ్వు ఆగురా అంటూ రవిని కొట్టడానికి పరిగెడుతూ ఉంటే ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మని బెదిరించి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా చేస్తుంది. సరే ఎందుకు నా కన్న కూతురికి ఇబ్బంది అంటుంది కదా, సరే వెళ్ళిపోదాంలేనైతే అనుకొని వెళ్ళిపోతూ ఉంటుంది రోహిణి వాళ్ళమ్మ. అయితే బాలు మీనాలు ఇద్దరు చూసి ఇప్పుడు నల్లపూసల కార్యక్రమం అయిపోయింది, తర్వాత మా అన్నయ్య ఎంగేజ్మెంట్ ఉంది అప్పుడు దాకుండండి అంటే ఇక కాదని లేక ఉండాల్సి వచ్చిన పరిస్థితి అయితే వస్తుంది. కానీ రోహిణి మాత్రం ఊరుకోదు, నువ్వు వెళ్ళాల్సిందే, నేనైతే అస్సలు ఊరుకోను అన్నట్టు కనుసైగలు దానికి ముందే బాగా చెడమడ వాయించేస్తుంటుంది. నేను ఊరు వెళ్ళిపోమని చెప్తే కావాలని నా జీవితాన్ని నాశనం చేయడానికి ఇక్కడికి వచ్చావు నువ్వు, నా పేరు కళ్యాణి అని పిలవద్దని చెప్పా, కానీ అదే పేరుతో పిలుస్తున్నావు, నా జీవిత సంతోషం కూడా నీకు అసలు ఇష్టం లేదని అంటూ ఉంటే కన్న తల్లితో మాట్లాడినట్టు అత్తగారితో మాట్లాడకమ్మా, చాలా పెద్ద కుటుంబం లాగా ఉన్నట్టుంది, కాస్త అణిగి మణిగి ఉండు, నీ సంతోషమే నాకు కావాలి, నేను వెళ్ళిపోతానైతే చెప్తూ ఉంటుంది రోహిణి వాళ్ళమ్మ. కానీ బాలు మీనాలు బతిమలాడడంతో ఇక ఎంగేజ్మెంట్ వరకు ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది రోహిణి వాళ్ళ అమ్మకు. అది చూసి రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎక్కడ ఏ నిమిషంలో నా గురించి నిజం బయటపడిపోతుందా అని ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది.